Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను రాగితో చెక్కలు చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది అదిరిపోతుంది. రాగి అనేది హెల్త్కి ఎంత ఇంపార్టెంటో తెలుసు కదా. రాగిలో చాలా మంచి పోషక విలువలు అనేవి ఉంటాయండి. కనుక రాగితో ఈ విధంగా చెక్కలను చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. మరి ఎంతో ఇష్టంగా అందరూ తినే ఈ రాగి చెక్కలను ఎలా చేయాలో నేను చూపిస్తాను. మీరు కూడా అదే విధంగా చేయండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. రాగి చెక్కలు చేయడం చాలా ఈజీ. ఈ రాగి చెక్కలు చేయడానికి ముందుగా రాగుల పిండిని నేను 250 గ్రామ్స్ తీసుకున్నానండి. రాగులను మిల్లు ఆడించి తెచ్చుకుంటే ఆ పిండితో చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు ఆ అవకాశం లేకపోతే బయట బజార్లో దొరుకుతుంది కదా, ఆ రాగి పిండిని తీసుకొని రండి. అది నేను ఇక్కడ 250 గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. ఈ 250 గ్రామ్స్ రాగి పిండిలో కొంచెం బియ్య పిండి అనేది మనం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక స్పూన్ అనేది బియ్య పిండి వేస్తున్నానండి. బియ్య పిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి మనం చేసుకునే రాగి చెక్కలు. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. తరువాత ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఉల్లిపాయను సన్నగా మనం కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. తర్వాత అల్లాన్ని ఒక పెద్ద ముక్క తీసుకుని దానిని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత 5 పచ్చిమిరపకాయలను మధ్యకి చీల్చి సన్నగా కట్ చేసుకోండి. అప్పుడే కారం అనేది పిండికి బాగా పడుతుంది, చాలా బాగుంటుంది. తరువాత కారాన్ని నేను ఇక్కడ ఒక స్పూన్ అనేది వేసానండి. మనం గ్రీన్ చిల్లీ వేసి కారం కూడా వేస్తున్నాం, కారం ఎక్కువవుతుందేమో అనుకోవచ్చు, కానీ ఈ విధంగా వేయడం వల్లనే ఈ రాగి చెక్కలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు వాటర్ మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి, కానీ వాటర్ మాత్రం కొంచెం గోరువెచ్చని వాటర్ని మాత్రం వేసుకోండి. అప్పుడే బాగుంటాయి రాగి చెక్కలు, చక్కగా వస్తాయండి. ఒకవేళ గోరువెచ్చని నీళ్ళు అవసరం లేదు అనుకుంటే నార్మల్ వేసుకోవచ్చు, కానీ గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే బాగుంటుందండి. అందుకని చెప్పేసి వాటర్ అనేది మనకి పిండి కలపడానికి ఎంత అవసరమో అంత మాత్రమే వేసుకోవాలి. కొంచెం సేపు స్పూన్తో కలిపిన తర్వాత చేత్తో కలిపేద్దాం. ఎందుకంటే ముందు కొంచెం నీళ్ళు అనేవి వేడిగా ఉంటాయి కదండి, అందుకనే స్పూన్తో కలిపాను. ఇప్పుడు చేతితో చక్కగా కలిపేసుకుందామండి. కావాలంటే దీంట్లో కొంచెం మసాలా పౌడర్ అన్నా వేసుకోవచ్చు, వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే మసాలా పౌడర్ ఏం వేయలేదు. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే ఈ విధంగా ముద్దగా రావాలన్నమాట. అంటే ఈ విధంగా బాగా చక్కగా కలుపుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. చాలామంది చూస్తున్నారండి నా వీడియోని, కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, లైక్ కూడా చేయటం లేదు.
ఇప్పుడు పిండిని ఈ విధమైన కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలండి. అంటే ఈ విధంగా మనం చేస్తే ఉండలాగా అవ్వాలన్నమాట. ఈ విధంగా ఉండగా అయితే చాలండి, ఇంకా వాటర్ పోసే అవసరం లేదు. దీని మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ అనేది పక్కన పెట్టేద్దాం. అప్పుడు ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ పాలిథిన్ కవర్ అనేది ఒకటి తీసుకున్నానండి. దాని మీద కొంచెం వాటర్ని చల్లి తరువాత మనము రాగి పిండిని ఈ విధంగా పెద్ద బౌల్గా చేసుకోవాలి. అంటే అరచేతికి పట్టినంత పిండిని మాత్రం మనం తీసుకోవాలండి. ఇప్పుడు దీనిని చక్కగా మనం ఈ విధంగా రౌండ్ షేప్లో చేసుకుని ఈ విధంగా తీస్తే చక్కగా వచ్చేస్తుందండి, ఎక్కడా అంటుకోకుండా. కొంచెం నీటి చుక్కలు జల్లాం కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అనేది ఆయిల్ వేసానండి. తర్వాత కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి మనం చెంచాతో. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము చేసుకున్న ఈ రాగి పిండిని మనం దాని మీద వేయాలి. తర్వాత ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, ఒక్క స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ విధంగా చూడండి, అస్సలు కదపకండి. తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత పైన కొంచెం తెల్లగా అనేది ఉంటుంది కదా, ఆ తెల్లగా ఎక్కడ ఉందో అక్కడ మనం ఆయిల్ అనేది స్ప్రే చేయాలి. ఆయిల్ని అక్కడ వేసి కొంచెం తిప్పండి. తిప్పిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచితే చక్కగా కాలిపోతుంది. చూడండి, కలర్ అనేది మారిపోయింది అంటే మనకి ఈ రాగి చెక్క ఆల్మోస్ట్ ఆల్ తయారైపోయినట్టే. చూడండి, ఈ విధంగా రాగి చెక్క అనా అండి, లేకపోతే రాగి రొట్టె అనా అనొచ్చు. చూడండి, ఎంతో క్రిస్పీ ఎమ్మీగా ఉండి రాగి చెక్క అనేది తయారైపోయింది కదా, చాలా బాగుంది కదా. మరొక రాగి చెక్కను చూపిస్తున్నానండి. ఇప్పుడు చిన్న పెనాన్ని పెట్టాను, ముందు పెట్టింది చాలా పెద్దదైపోయింది కదా, అందుకని చెప్పేసి అదేవిధంగా నేను చేసి వేసానండి. చూడండి, వేసిన తర్వాత కొంచెం సేపు అలాగే ఉంచిన తర్వాత అంతా కలరు మారిపోయి ఎక్కడైనా వైట్గా ఉన్నట్టుంటే దాని మీద ఆయిల్ని మాత్రం స్ప్రే చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఈ రాగి చెక్కను చేస్తున్నప్పుడు స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది. అందుకని చెప్పేసి మీడియంలోనో లేకపోతే లో ఫ్లేమ్లోనో పెట్టి వేయించుకోండి. ఈ విధంగా రాగి చెక్కలు చూడండి, ఎంతో టేస్టీ ఎమ్మీగా ఉన్నాయి కదా, కలర్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా రాగి చెక్కలను చేసుకోండి. మన హెల్త్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు కదా. ఈ విధంగా తింటే టేస్టీగా ఉంటుంది, హెల్తీ ఫుడ్ కూడా తింటాము. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చూడండి, రాగి చెక్కలను ఈ విధంగా నేతిలో ముంచుకొని తింటే ఆ టేస్ట్ అనేది అదిరిపోతుందండి. ఒకవేళ ఈ నెయ్యి అనేది మీకు ఇష్టం లేదు అనుకుంటే మనము టమాటా చట్నీ చేసుకుని టమాటా చట్నీలో డిప్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఈ టమాటా చట్నీ ఎలా చేయాలో నేను వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను.